పాత నిబంధన గ్రంథంలో ఏం జరిగిందంటే, ఒక దైవజనుడు, ఒక యాజకుడు, ఒక గొప్పవాడు, ఒక మోషే బ్రదర్ అని చెప్పుకుంటున్నాంగా తమ్ముడు, ఎవరని చెప్పుకుంటున్నాం?
మోషే
మోషే బ్రదర్. ఎవరు మోషే బ్రదరు?
ఇశ్రాయేలు ప్రజల మధ్య
మోషే బ్రదర్ ఎవడు?
అహరోను.
అహరోను. దేవుడు స్తోత్రం. ఎవరు? అహరోను. మోషే బ్రదర్ అహరోను ఉన్నాడు. అహరోనికి కుమారులు ఉన్నారు. అహరోను కుమారుల్లో ఒకిద్దరు దేవుడు సన్నిధానంలోకి వచ్చారు. ఎక్కడికి వచ్చారు? అహరోను బయట ఉన్నాడు, మోషే బయట ఉన్నాడు. వీళ్ళు పెద్ద వీరులైనట్టు. మా డాడీ ఎవరు? దేవుని సేవకుడు. మేమేంటి పూజ చేస్తాం, ఆరాధన చేస్తాం అని గబగబా లోపలికి వచ్చారు. వాక్యం తీసి మీరు చూసినట్లయితే అక్కడ లేవీ కాండంలో 10వ అధ్యాయము మొదటి 2 వచనాలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇద్దరు వచ్చారు.
అహరోను కుమారులైన నాదాబు, అబీహులు
అహరోను కుమారులైన నాదాబు, అబీహు, నాదాబు అబీహులు
తమ తమ ధూపార్తములు తీసుకొని
వాళ్ళ చేతిలో ఏముందంట? దీపారాధన చేసేటటువంటి ధూపార్తలు ఉంటాయి. అంటే పాత రోజుల్లో ఏం చేసేవాడు అంటే ఈ సాంబ్రాణి పొడి ఒక గిన్నెలో వేసి ధూపార్తన చేస్తారు. నిప్పులు వేసి నిప్పుల మీద వేసి ధూపార్తన చేస్తారన్నమాట. ఆ ధూపార్తన చేత పట్టుకొని దాంట్లో నిప్పులు పెట్టి
వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూపద్రవ్యము వేసి
ధూపం వేసే ద్రవ్యం ఉంటుంది కదా, దాని మీద వేస్తేనే పొగొచ్చింది.
యెహోవా తమకు ఆజ్ఞాపింపని
యెహోవా ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని
వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసెను.
యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి దేవుడు స్తోత్రం. ఇద్దరు అక్కడికక్కడే చచ్చిపోయారు. ఎవడు కొడుకులు వీళ్ళు? అహరోను కుమారులు. దేవుని సేవకుడైన అహరోను కుమారులు ఇద్దరు దేవుడు సన్నిధిలో ఉన్నటువంటి నిప్పును తీసుకోకుండా, అగ్నిని తీసుకోకుండా వాళ్ళు బయట నుండి అగ్ని తీసుకొని దానిలో ధూపద్రవ్యాన్ని తీసుకొని ధూపం వేస్తున్నారంట. వాక్యం ఏం మాట్లాడుతున్నాడు? ఎక్కడి నుంచి తీసుకోవాలి అగ్ని? అగ్నిని ఎక్కడి నుంచి తీసుకోవాలి? దేవుడు సన్నిధానంలో కాల్చిన ఆ బలిపీఠం మీద కాల్చినటువంటి నిప్పుల నుండి ఒక సేవకులు తీసుకొని అక్కడ ఆరాధన చేయాలి.
ఆరాధన ఎలా చేస్తున్నావో చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మన హృదయము ఎలా దేవునికి మనం ఇస్తున్నామో చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. దానిని బట్టి నడవండి. ప్రతి పరిస్థితి సాతాను చేతిలో ఉంది. మనల్ని మనం సరి చేసుకోవాల్సిన బాధ్యత, అవసరం మన మీదే ఉంది. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి వాక్యాన్ని. రోషము కలిగి ఉండకపోతే చచ్చిపోతా. ఇదిగో అహరోను కుమారులు ఏం చేశారు మనకు తెలుసు. నాదాబు అబీహులు ఏం చేశారు? అగ్ని తీసుకుని దేవుడి సన్నిధానంలోకి వెళ్ళి ధూపార్పణ చేస్తున్నారంట. ధూపం వేస్తా ఉన్నారంట దేవునికి. అదే నిప్పు రవ్వలు ఎగిసిపడి ఎగిసిపడి లోపల నుంచి వారిద్దరి మీద పడితే అక్కడికక్కడే కాలి చచ్చిపోయారు. వాళ్ళు కాలుతూ ఎగురుతుంటే మోషే అహరోనులు అక్కడ నుండి చూశారు తప్ప లోపలికి కాలు పెట్టలా. వెళితే మీరు కూడా చచ్చిపోతారు, ఆగండి అన్నాడు మోషే. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
ఇక్కడ చాలా జాగ్రత్తగా దేవుడి యొక్క వాక్యాన్ని అర్థం చేసుకోవాలి. అహరోను కూడా నిశ్చేష్టుడై నిలబడిపోయాడు. కుమారులు కళ్ళ ముందే కాలిపోతున్నారు, చచ్చిపోతున్నారు. చాలా జాగ్రత్తగా మనం దేవుని యొక్క వాక్యాన్ని అర్థం చేసుకోవాలి. అప్పుడు కనీసం మోషే వచ్చి ఏమన్నాడో తెలుసా? అహరోను, ఏలియాబు, ఈతామారు రండి ఇక్కడికి అని అహరోనుకి ఇంక ఇద్దరు కుమారులు ఉంటే ఇద్దరు కుమారులను అహరోనుని పిలిచి, అయ్యో మా బ్రదర్ చచ్చిపోతున్నాడే, అయ్యో నా కుమారులు చచ్చిపోతున్నాడు, నీ గుండెలు చించుకొని నీ బట్టలు చించుకొని ఏడ్చావనుకో మీరు కూడా చచ్చిపోతారు, జాగ్రత్త అన్నాడు. దేవుడి స్తోత్రం. ఏమన్నాడు? అయ్యో అని ఏడ్చావా చచ్చిపోతారు మీరు కూడా, కనీసం ఏడవద్దు అన్నాడు. అప్పుడు అహరోను తన తమ్ముడు పిల్లలను పిలిచి, అంటే తన వరుసగా తమ్ముళ్ళు ఉంటారు కదా, ఆ చిన్నాన్న కుమారులను పిలిచి, ఒరే వాళ్ళిద్దరు చచ్చిపోయారు, తీసుకెళ్లి బయట పాతిపెట్టి రండి అని పంపించాడు తప్ప అహరోను వెళ్ళలేదు. దేవుడి స్తోత్రం. దేవుని వాక్యం అంటే అంత ఖచ్చితంగా ఉంటుంది. నువ్వు నిలబడి చూడు, నిన్ను అత్యున్నతమైన సింహాసనం మీద కూర్చోబెట్టడానికి ఆయన ప్రయాసపడతాడు. ఈ లోకంలో ఉన్నటువంటి ఉన్నతమైన స్థితిలో నిన్ను ఉంచడానికి ఆయన చాలా గొప్ప కిరీటాన్ని నీకు ఇస్తాడు. కానీ వాక్యానికి విరుద్ధంగా వెళితే, వాక్యం ప్రకారం నడవకపోతే ప్రతి పరిస్థితి సాతాను నిన్ను పాడు చేస్తాడు. నిన్ను వదిలేస్తే నువ్వు వెళ్ళి సాతాను చేతిలోనే పడతావు. చాలా జాగ్రత్తగా ఉండాలి. అహరోను కుమారులు ఇద్దరు చచ్చిపోయినా పరిస్థితులన్నీ మారిపోయాయి. ప్రతి పరిస్థితి మారిపోయింది. ఈరోజు సంఘాలలో ఎవరిష్టం వచ్చిన ఆరాధన, ఎవరిష్టం వచ్చిన ప్రార్థన ఆడదే. మరి ఎలాగైనా లోకంలో ఉన్న ఆచారాలు అన్ని పాటించవచ్చు, ఏది ఏమైనా చేసుకుంటూ పోవచ్చు, ఏమీ కాదు అన్నట్లయిపోయింది ఇవాళ బ్రతుకులు.
కానీ మన కరోనాలో ఎంతమంది చచ్చిపోయారు? దాంట్లో చాలా మంది సేవకులు ఉన్నారు. సేవకులను పిలువబడిన వారు చాలా మంది ఉన్నారు. ప్రార్థనకు వెళ్లే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే యాక్సిడెంట్లు అయ్యి, రోగాలు వచ్చి ప్రతి పరిస్థితులు మారిపోతున్నాయి. కానీ ఇంకా దేవుని సేవకులమని చెప్పుకుంటున్నాం, మేము ఇంకా దేవుని పిల్లలమని చెప్పుకుంటున్నాం. మన పరిస్థితులు ఏంటో మనకు అర్థం కావట్లేదు. ఈ వాక్యాన్ని బట్టి మనము ఎందుకు బలంగా నిలబడలేకపోతున్నాం? నేను ఇలా వాక్యం చెప్తున్నాను, చాలా మంది నా దగ్గరకు రావట్లా. ఇంత ఖచ్చితంగా చెప్తున్నారు మీరు. మీరు మీ దగ్గరకు వస్తే అన్నీ తీసేయాలంటున్నారు, ఏం ఉండకూడదు అంటున్నారు. ఇవి మరి లోకంలో అందరూ వేసుకుంటున్నారు, మేము గట్ట మరి ఈ విధంగా వెళ్తే మమ్మల్ని అందరూ వేరేగా చూస్తారేమో. నువ్వు ఎక్కడికి వచ్చావు? దేవుని వాక్యము దగ్గరకు వచ్చావు. ఈ వాక్యమును బట్టి గనక నువ్వు నిలబడకపోతే నీ పరిస్థితులు మారుతాయి. ఈ వాక్యము సరిగా నిలబడి నన్ను యాచన చేయమంటుంది. దేవుడి స్తోత్రం. ఈ వాక్యము సరిగా నిలబడి నా సన్నిధిలో యేసు నామములో మోకరించమంటుంది. ప్రతి వాని మోకాలు యేసుక్రీస్తు నామంలో వంగాలి. ఎలా? ద్విమనస్కులుగా ఉండా. దేవుడి స్తోత్రం. భయపడమంటున్నాడు, ఆయన నామానికి భయపడమంటున్నాడు. ఇందా మనం చదువుకున్నాగా ఏ మాట?
మంచిది.
మంచిది, నిలబడడమే మంచిది.
వారు అవిశ్వాసం
కానీ వారైతే అవిశ్వాసమును బట్టి పడిపోయారు, విరిచి వేయబడ్డారు.
విడిచివేయ.
చచ్చిపోయారా? నిర్దాక్షిణంగా విరిచివేయబడ్డారు. అవిశ్వాసం ఉంది వారిలో. ఏం కాదులే, ఏమైందిలే, అయితే అయిందిలే, పెట్టుకుంటే ఏమైంది, ఉంచుకుంటే ఏమైంది, అందరూ వేసుకోవట్లేదా, అందరూ ప్రార్థన చేయట్లేదా, అందరూ ఈ విధంగా వెళ్ళట్లేదా అని అనుకుంటున్నారు. కానీ వాక్యం ఏం మాట్లాడుతున్నాడో మనం వినాలి. ఆ వాక్యాన్ని బట్టి మనం నడవాలి, ఆ వాక్యాన్ని బట్టి మనం జీవించాలి. లేదంటే మన పరిస్థితులు మారిపోతాయి. మనం చూసినట్లయితే ఏమైంది? అబ్బో, నువ్వు పెద్ద సేవకుడువా, నువ్వు పెద్ద మాకు నాయకుడువా, నువ్వు చెప్తే మేము వినాలా, నీ వాక్యాన్ని బట్టి మేము నడవాలా? దేశంలో చాలా మంది సేవకులు ఉన్నారు, రాష్ట్రంలో చాలా మంది సేవకులు ఉన్నారు. అయ్యో ఈ సంఘం కాకపోతే ఇంకో సంఘానికి పోతాం మేము అనేటటువంటి వాళ్ళందరూ కూడా ప్రతి పరిస్థితుల్లో పడిపోయినట్లుగా మనకు కనబడతా ఉంటది.